నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లతా గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
ఒకవైపు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అటు కేంద్రం నుంచి నిధులు రావాల్సిన విషయంలో అయితేనేమి, ఈ కరెంట్ బడ్జెట్ ఇయర్లోనే దాదాపు 50,000 కోట్లకు పైగా నిధులు తేవడం అయితే వాస్తవం. మరి ఒకవైపు ఏమో అభివృద్ధి నిధులు తేవడం కానీ, ప్రాజెక్టులు ఓకే చేయించడం కానీ, చంద్రబాబు గారు త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన ప్రధానమంత్రి మోడీ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారితో సంప్రదింపులు జరిపి బడ్జెట్లో పెట్టడం జరిగింది. ఇది ఒక ఎత్తు, ఇది ఒక వైపు. అయితే అట్ the same time అంటే రైలు పట్టాల్లాగా కంపెనీలు తేవడం కానీ, వచ్చిన 2 నెలలు కాలేదు, కరెక్ట్గా 2 నెలలు అవుతూ ఉంది. దాదాపు ఈరోజు శ్రీ సిటీలో 15 కంపెనీలు ప్రారంభమవుతున్నాయి. అది ఒకవైపు. మరి ఏమంటారు మీరు దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?
అవును. ఈరోజు మనం శ్రీ సిటీ చూస్తుంటే అంటే గతంలో 2014 నుంచి 19లోనే ఇది అంకురార్పణ జరిగింది. కానీ మళ్ళా గవర్నమెంట్ మనది కోల్పోవటం జరగటం మూలాన అప్పటి నుంచి కొంచెం పెండింగ్ అవ్వటం, సో జగన్మోహన్ రెడ్డి దీని గురించి పట్టించుకుపోవటం, ఆయనకు అవగాహన లేదు, ఉన్నా కూడా ఆయన చేయలేడు, ఆయన చూసి కంపెనీలు వచ్చే పరిస్థితి కూడా లేదు కాబట్టి. తర్వాత తెలుగుదేశం పార్టీ ఇప్పుడు గవర్నమెంట్లో ఫామ్ చేసిన వెంటనే 2 నెలలు కూడా కాలేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే రాష్ట్రంలో ఉన్న దివాలా తీసిన రాష్ట్రం ఇది. సో దీనిలో ఇప్పుడు పెట్టుబడులను రప్పించాలంటే కూడా చాలా కష్టమైన పరిస్థితి. ఎందుకంటే ఓన్లీ ఇది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ మీదే ఇప్పుడు మనకు ఇక్కడ శ్రీ సిటీ ఏర్పాటు కూడా 15 కంపెనీలు ఆల్రెడీ రావటమే కానివ్వండి, 8,480 కోట్లు కానివ్వండి ఇప్పుడు ఖర్చు పెట్టి దానికి శ్రీ సిటీ నిర్మాణం అంటే సత్యవేడు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి అంటే 15 కంపెనీలు పెట్టడం, ఇంకా 5 కంపెనీలు కూడా రావడానికి రెడీగా కూడా ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర 20 కంపెనీల పైనే వచ్చే అవకాశాలు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చిన 2 నెలల్లోనే 20 కంపెనీలు, అంటే ఆయన అనుకున్న ఆయనకు వచ్చిన సీట్ల కన్నా ఎక్కువ కంపెనీలు తెచ్చారు.
అంతే కదా, డెఫినెట్గా. ఇప్పుడు అక్కడ 11 సీట్లు వచ్చినాయి, అంతకుముందు 151 ఇచ్చినా ఏమీ చేయలేదు ఆయన, ఏమీ చేయలేదు.
ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోయాయి.
ఉన్న కంపెనీలే పంపించేశాడు కదా, అమర్ రాజా కానివ్వండి, ఇట్లాంటివి లులు మాల్ కానివ్వండి, జాకీ, అన్ని కంపెనీలు పంపించేయటం జరిగింది.
లులు మాల్ కానీ, జాకీ, అనంతపూర్
కానీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా కంపెనీలకి ఒక భరోసా అనేది కలిగింది. ఆయన ఉంటే అభివృద్ధి అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కియా కనపడుతుంది, ఆయన వచ్చినప్పుడు ఆ కియా స్టార్ట్ చేయించడం, కానీ దాని స్పేర్ పార్ట్స్ కూడా పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోయింది. అది Jaganmohan Reddy Sister companies అన్నీ కూడా ఈయన పెట్టే ఒత్తిళ్ళే కానివ్వండి, వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వకపోవటమే కానివ్వండి, ఎవరైనా ఆకర్షించడానికి కష్టం అవుతుంది.
sister company.
వచ్చిన వాటిని బాబుగారు తెప్పించి ఉంచి రెడీగా ఉంచిన వాటిని పని చేయించలేకపోవటం కూడా ఆ రోజున 5 సంవత్సరాలు ఎంతమంది ఉపాధి కోల్పోవటం అయింది. ఆ కంపెనీస్ ఉంటే ఎంతమందికి ఉపాధి వచ్చేది. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలు మనకు అక్కడ 5 సంవత్సరాలు మనకు అదే కనపడ్డది. సరే, ఈరోజు కంపెనీలు వచ్చాయి, 15 కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి.
మొత్తం ఆ జిల్లా మొత్తం చూసుకుంటే ఇంకా చిత్తూరు జిల్లాలో మొత్తం శ్రీ సిటీ అనేది బాగా నేను అనుకుంటా మేబీ అటు నెల్లూరు వరకు కూడా విస్తరించే అవకాశాలు ఉంటది. సో, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఒక 2 నెలల్లో ఇలాంటి అవకాశం రావటం ఏపీ ప్రజలకు అందరికీ కూడా ఆనందంగా ఉంటది. ఎందుకంటే ఉద్యోగాలు వస్తాయి కదండీ. ఉద్యోగాలు, ఉపాధి ఇవన్నీ ఉన్నప్పుడు రాష్ట్రం ఆటోమేటిక్‌గా డెవలప్ అయిపోతది. సో, ఎందుకంటే ఇప్పుడు మీరు సత్యవేడు అటు పక్కంతా తీసుకుంటే ల్యాండ్స్‌కి విలువ ఉండదు. సో, ల్యాండ్‌కి వాల్యూ లేదు అక్కడ. పెద్ద తక్కువ రేట్లుంటాయి. చాలా నామినల్ రేట్లుంటాయి. అక్కడ కంపెనీస్ ఏమీ లేవు. సో, అక్కడ చదువుకోవాలన్నా, అక్కడ నుంచి ఉద్యోగాలు చేయాలన్నా అటు చెన్నై వెళ్ళటము, ఇటు బెంగుళూరు, ఇటు హైదరాబాద్ వరకు కూడా రారు. వాళ్ళు ఎక్కువ భాగం అటు చెన్నై, బెంగుళూరు వెళ్ళటమే జరుగుతది. అట్లాంటి ప్లేసుల్లో రూరల్ లాగా అనిపిస్తది. అట్లాంటి ప్లేసుల్లో ఇట్లాంటిది తీసుకురావాలి. అలాంటి ప్లేస్‌లో కూడా అభివృద్ధి అనేది కనపడాలి. మన మార్కు కనబడాలి. అంటే రేపు పొద్దున మీరు చూడండి, అక్కడ డెవలప్‌మెంట్ అనేది ఆటోమేటిక్‌గా స్టార్ట్ అయిపోతది. అన్ని రకాల డెవలప్‌మెంట్స్ కని కూడా అంటే ఒక బ్యాక్వర్డ్ ఏరియా లాంటి ప్లేసుల్లో ఈరోజు ఇట్లాంటిది వచ్చిందంటే అక్కడ కూడా పిల్లల్లో చదువుకోవాలని అంటే నేను అనుకుంటా ఆ ప్లేస్‌లో చదువుకోని వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉండే అవకాశాలు కూడా ఉంది. ఎందుకంటే అక్కడ డెవలప్‌మెంట్ చాలా తక్కువ ఉన్న ప్లేసు. అలాంటి ప్లేసుల్లో ఇలాంటి కంపెనీలు రావటం అనేది అక్కడ చాలా వరకు మార్పు అనేది ఆటోమేటిక్‌గా వచ్చేస్తది. మనం అనుకుంటాం గతంలో శ్రీకాకుళం వెనకబడిందని. కానీ సత్యవేడు అటువంటి ప్లేసులు కూడా రూరల్ చాలా కొంచెం తమిళనాడు కల్చర్ ఉంటది కానివ్వండి, అటు తమిళనాడు సైడు అటు వెళ్ళలేరు. ఇటు ఆంధ్రాలోను కూడా వాళ్ళకి సరైన బోర్డర్ వరకు వెళ్ళిపోయారు కాబట్టి, అక్కడ డెవలప్‌మెంట్‌కి కూడా కొంచెం కష్టం అవుతా ఉండేది. అలాంటిది బాబుగారు అక్కడి నుంచి స్టార్ట్ చేయటంతో అక్కడ ప్రజలందరికీ కూడా మన తెలుగు వాళ్ళందరికీ కూడా అక్కడ చాలా వరకు ఉపాధే కానివ్వండి, వాళ్ళ డెవలప్‌మెంట్‌కే కానివ్వండి, అవకాశాలైతే పుష్కలంగా కనపడుతున్నాయి.
అయితే మేడం, ఒకవైపు ఏమో చంద్రబాబు గారు వచ్చిన ఫస్ట్ రోజు నుంచే అభివృద్ధి, సంక్షేమం కూడా చూస్తూ ఉన్నాము. పెన్షన్ల రూపంలో అయితేనేమి, అదేవిధంగా రైతులకు ఇవ్వాల్సిన ఏవైతే నెక్స్ట్ బకాయిలు ఉన్నాయో మొన్న రిలీజ్ చేశారు. అంటే కొన్ని కొన్ని పెండింగ్లో ఉండేటివన్నీ విడుదల చేశారు. అదేవిధంగా సంక్షేమంతో పాటు అవినీతిపై గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో ఆ అవినీతిపై ఉక్కుపాదం మోపుతా ఉన్నారు. వాసుదేవరెడ్డి గారు మద్యం కుంభకోణంలో అయితేనేమి, ఇంకోటి ప్రతి ఒక్క శాఖలోనూ ఫైలు తగలబడుతున్నాయి, విచారణ విజిలెన్స్ ఎంక్వైరీకి ఇస్తున్నారు. అదేవిధంగా రీసెంట్గా ఇప్పుడే అందినటువంటి వార్త ఏంటంటే నెల్లూరు జిల్లాలోను, అదేవిధంగా ఈ నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా వేదికగా క్వార్ట్జ్ సిలికా శాండ్ ఈ చైనాకు ఎగుమతి చేసిన స్కామ్, అంటే ఏడాదికి దాదాపు 15 నుంచి 20 లక్షల టన్నులు విక్రయాలు చేశాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుయాయులు అంటే సిండికేట్లు అయ్యేసి మొత్తం అంతా అమ్ముకున్నారు, చైనాకు ఎక్స్పోర్ట్ చేశారు అని చెప్పేసి అది కూడా సిఐడి విచారణకి ఇవ్వడం జరిగింది ఈ చంద్రబాబు గారి యొక్క ప్రభుత్వం. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకంటే అది మీరు చెప్పినట్టు అది నెల్లూరు జిల్లాలోనూ ఉంది, కడప జిల్లాలోనూ ఉంది.
కాళహస్తి వరకు కూడా ఉంది. దాన్ని తరలించటం అనేది ఇది గతంలో కన్నా ఇప్పుడు ఎక్కువ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువ తరలించటం జరిగింది. సో, దాని రేటు కూడా విపరీతంగా ఉంది. అది చెన్నై వరకు తరలించటం, చెన్నై నుంచి అక్కడికి వెళ్ళటమే కానివ్వండి, ఇవన్నీ చేయటం జరుగుతుంది. అంటే 15 లక్షల నుంచి 20 లక్షల వరకు అంటే ఎన్ని లక్షల కోట్లు దానిలో దోచుకొని ఉంటారనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక టన్ను 30,000 దాకా వెళ్తుంది అనుకుంటా. 30,000 వెళ్ళిన
గతంలో ఇదే సిలికా శాండ్ క్వార్ట్జ్కు తక్కువ మొత్తంలో ధర ఉండేది. ఈ మధ్య కాలంలో దాని ఇంపార్టెన్స్ ఎక్కువ వేసి ఇది సహజ వనరు, నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దొరికేటువంటి సహజ వనరు. దీనిపై అప్పట్లో ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు అనుచరులు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు మొత్తం అంతా సిండికేట్ అయ్యేసి తరలించేశారు చైనాకని చెప్పేసి ఇప్పుడు సిఐడి విచారణలో తేలుతా ఉంది. మరి దీనిపై మీ అభిప్రాయం?
అదే కదా! ఇప్పుడు గతంలో వీళ్ళు అంత మొత్తంలో అక్కడి నుంచి తరలించారు అనంటే ఎన్ని లక్షల కోట్లు అంటే పెద్దిరెడ్డి గారే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి వాటా కావచ్చు. ఎందుకంటే ప్రతి ఎవ్వరు ఎక్కడ అక్రమాలు దందాలు జరిగిన చోట అంతా జగన్మోహన్ రెడ్డికి వాటా లేనిదే ఏది జరగదు. సో, స్టేట్ మొత్తంలో కూడా ఆయన వాటాలు ఆయనకి వెళ్ళిపోతూనే ఉంటాయి. సో, వీటిల్లో కూడా జగన్మోహన్ రెడ్డి హస్తం కూడా కనపడుతూనే ఉంది. అలా అంటే అంత మొత్తము, అంత భారీ సొమ్ము అంటే ట్యాక్స్‌లు కూడా కట్టట్లేదు. దీనికి కట్టాల్సిన ట్యాక్స్‌లే కానివ్వండి, ఏ రకంగానూ ఏది కట్టకుండా వాళ్ళ ఇష్టానుసారంగా గనులే కానివ్వండి, వనరులన్నీ దోచుకోవటం చేశారు. సో, దానిలో ఇది ఒకటి. ఇంకా అంతకుమించి మనము అంటే ప్రతి దానిలో కూడా వాళ్ళ మార్క్ అనేది ఇక్కడ మనకు కనబడుతూనే ఉంది. వైసీపీ గత ప్రభుత్వం చేసింది అయితే ప్రతి దానిలో లక్షల కోట్లు దోచాడు. సో, అవన్నీ కూడా మనకు ప్రతి దానిలో కూడా కనపడుతుంది. ఇప్పుడు మనం చూసాం అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు. సో, ఇప్పుడు శ్రీ సిటీని ఏ రకంగా డెవలప్ చేస్తున్నాడు. గత ప్రభుత్వంలో బేవరేజింగ్ కానివ్వండి, ఇప్పుడు ఇట్లాంటి శాండింగ్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటే చేసేది జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఎంత వ్యత్యాసం మనకు కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం వాళ్ళకి పనికొచ్చేది చేయాలి. సో, ఉపాధి అనేది ఉండాలి. రాష్ట్రం డెవలప్ అవ్వాలనే విధంగా ఆయన పనిచేస్తున్నారు. అంటే 2 నెలల వ్యవధిలోనే అంత డెవలప్‌మెంట్ చూస్తున్నాం. సో, ఇక్కడ 5 సంవత్సరాలుగా వీళ్ళు ఎన్ని లక్షల కోట్లు దోచుకున్నారనేది లెక్కలు బయట వస్తున్నాయి. సో, డిఫరెన్స్ చూస్తుంటే ప్రజలందరికీ కూడా అసలు ఆశ్చర్యపోతున్నారు. మొన్న మనం చూసాం ఎగ్ పఫ్‌లకే కానివ్వండి, ఎలుకలు పట్టడానికే కానివ్వండి, ఇట్లాంటివి రకరకాలుగా కోట్లు ఖర్చు పెట్టారు కదా! అంటే వీళ్ళ ప్యాలెస్‌ల మరమ్మతులే కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చూస్తే ఎన్ని రకాల ఖర్చులు పెట్టారు. సో, ఏ రకంగా రాష్ట్ర ప్రజల సొమ్మును దోచుకు తిన్నారు. సో, డెవలప్‌మెంట్ అంటే ఇలా ఉంటది. ఇప్పుడు ఒక శ్రీ సిటీ లాంటిది నిర్మిస్తే కొన్ని వేల మంది ఉపాధి పొందుతారు. కొంచెం లక్షల మంది ఒక టర్నోవర్ అనేది ఉంటది. మనీ టర్నోవర్ కూడా ఉంటది ఆ ప్లేసుల్లో అంతా కూడా. సో, ఇవన్నీ మూలాన చాలా మందికి ఉపాధి అనేది వస్తది. సో, అట్లాంటివి చేసి ఉండాలి. సో, ఇప్పుడు ఏంటంటే మనకు జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి ఒక్కోటి బయటపడటం, దీన్ని అన్నీ కూడా కక్కించాల్సిన బాధ్యత కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి మీదే ఉంది. అది ఆయన కక్కిస్తే గానీ రేపొద్దున ఇంకా మనం రాష్ట్రానికి అభివృద్ధికి అది కూడా మనకు తోడ్పడుతుందని అనిపిస్తుంది.